అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కలుగుతుంది. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ ని ప్రోత్సహిస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థికాభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. ప్రేమ జీవితం మృదువుగా చేయడానికి మీ స్నేహితురాలిని గౌరవించండి. పరిహారంలో ఈరోజు విష్ణు సహస్రనామాన్ని పఠించండి. పని మాత్రం సులభంగా అవుతుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు అనుకూలంగా ఉంటాయి. లాయర్లకు నిరుత్సాహం కానవస్తుంది. కొద్దిపాటి శ్రమతో మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆకస్మిక కలహాలకు అవకాశం వస్తుంది. ఆకస్మిక లాభాన్ని పొందుతారు. డబ్బు అవసరాలు తీరిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ మాటకు తిరుగుండదు. కుటుంబ జీవితం మంచిగా ఉంటుంది. దాంపత్య జీవితం బాగానే సాగుతుంది. ఆలోచనలపై ఒక అంచనాకు రాలేరు. కీలక సమావేశాలలో పాల్గొంటారు. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. పాత సంఘటనలు గుర్తుకు వస్తాయి. మీరు ఎవరెవరికి ఒకరికి మీరు ఈ రోజు సహాయం చేయడం జరుగుతుంది. దానివల్ల లబ్ధి పొందుతారు. దీని సభ్యులందరూ ఈ రోజు మిమ్మల్ని పొగడతారు. మీ డబ్బును మీరు ఆ, పెంచే ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. కానీ ఇందులో ఎటువంటి తప్పు మార్గాన్ని మాత్రం అనుసరించకూడదు. మీరు వినయపూర్వకమైన మరియు ఆకస్మిక స్వభావం మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది మరియు మీకు సమస్య కూడా పరిష్కరించబడుతుంది. ప్రతికూలమైనటువంటి మోతాదు తర్వాత ఏదైనా దుర్మార్గపు వార్తలైతే వినవచ్చు. ప్రేమ వ్యవహారాలు మంచిగా ఉంచుకోండి. మీ యొక్క నిరీక్షణ ప్రకారం పని పూర్తవుతుంది. ఆ తర్వాత సమయం వైపు మీ వైపే ఉంటుంది. నెగటివ్ వైపు మీ బలం కంటే కూడా ఎక్కువ స్వాధీనం చేసుకోకూడదు. ఇక ఈరోజు చూసినట్లయితే అధిక అధికమైనటువంటి బిజీ వ్యక్తిగత పనికి అంతరాయం కలిగిస్తుంది. డబ్బు రాక మరియు ఖర్చులపై శ్రద్ధ పెట్టండి. భాగస్వామి మరియు మీరు ఒకరితో ఒకరు మాట్లాడేటప్పుడు పరస్పర సమన్వయాన్ని కొనసాగించాలి, లేకపోతే గొడవలు అవుతాయి. మరియు మూడో వ్యక్తి మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు విజయాలను సాధించడానికి గట్టి ప్రయత్నాలు చేయండి. విద్యార్థులైతే తమ యొక్క పరీక్షా ఫలితాలను మంచిగా రాబట్టుకుంటారు. లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ లోహ. ఇక పరిహారంలో ఈ రోజు చూసినట్లయితే మీరు చక్కగా పరిహారం కొరకు ఈ రోజు వసకొమ్మ అనే మూలికను ఉపయోగించాలి. ఆ మూలికలో ఐదు తీసుకొని సర్పముద్రలో మీరు చక్కగా మహాగణపతి మూల మంత్రం స్తుతిస్తూ మీరు చక్కగా మీరు ఎక్కడైతే డబ్బు నిల్వ ఉంచుతారో ఆ ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయటం వలన మీకు ఖచ్చితంగా ధనలక్ష్మి యోగం అనేది కలుగుతుంది. ఇక మీరు చూసినట్లయితే అమ్మవారి ఆలయ దర్శనం చేయండి, పూజలు చేయండి, మీకు మంచి జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.